Good evening. మనకు దాదాపుగా శాఖలు కేటాయించడం ఆంధ్రప్రదేశ్లో సిబిఎన్గా మన హెడ్డింగ్ ఏంటంటే సీఎం సిబిఎన్ అమరావతి తక్షణమే పూర్తి చేయాలి. అదేవిధంగా పోలవరం ఎలాంటి ఆలస్యం చేయకుండా తక్షణమే అమరావతిని పూర్తి చేయాలి. దాదాపుగా కొన్ని పూర్తి అయినటువంటి క్వార్టర్సు, అదేవిధంగా సెక్రటేరియట్, రకరకాలైనటువంటి అన్నీ కూడా బిల్డింగ్లు దాదాపుగా కొన్ని కంప్లీట్ అయినాయి, కొంత పెండింగ్ ఉన్నటువంటిది. పిచ్చి మొక్కలు అన్నీ పెరిగి ఉన్నటువంటి వాళ్ళని తొలగించడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతిని డెవలప్ చేస్తారనే ఉద్దేశంతో అక్కడ లైట్లు కాంతి విపరీతంగా ఉంది. అదేవిధంగా 1600 రోజుల పైన అమరావతిలోని భూములు ఇచ్చినటువంటి రైతులు ఆడవారు ధర్నా కార్యక్రమాలు దేశ రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం, అది దాన్ని ఈ రోజుతోటి విరమించడం జరిగింది. పూలతోటి అద్భుతమైనటువంటి పూల గుచ్చాలు దాదాపుగా టన్నుల కొలది పూలని కురిపించారు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా 5 అంశాల మీద సంతకం పెట్టాడు. మెగా డిఎస్సి కూడా రాబోతుంది. అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్తే పేదవాడికి పట్టెడన్నం పెట్టేటువంటి ఎన్టీ రామారావు చెప్పేటువంటి పనిలో భాగంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు. శుభసూచకం. ఫ్యాక్షనిస్టులు, సైకోలు, అనుభవం లేనివారు, అదేవిధంగా ఎలాంటి ప్రజల గురించి అవగాహన ఉండని వాళ్ళు, వాళ్ళను దించినందుకు, దించి అన్నా క్యాంటీన్ మూసిన వాళ్లకు బాగా బుద్ధి చెప్పారు. అదేవిధంగా ప్రజావేదికను కూడా కూల్చారు. ఇక అలాంటి కక్షలు పెట్టుకోకుండా మీరైనా సక్రమైన పద్ధతిలో పరిపాలించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఫస్ట్ది అమరావతి మనకు అక్కడ స్టార్ట్ అయిపోయింది. అమరావతిని రాజధానిగా వాళ్ళు తీసుకొని అక్కడ రోడ్లు వేయడం, అక్కడ చిన్న చిన్న కాలువలు, చిన్న చిన్న ఈ సెలయేర్లు ఉన్నాయి, దానికి బ్రిడ్జీలు పెట్టేటువంటిది, రోడ్ల పక్కన పిచ్చి మొక్కలను తీసేయడం, సుందరీకరణగా చేస్తూ ఉన్నారు. అది మనకు శుభ సూచకం. అధికారంలోకి వచ్చిన వెంటనే చేయవలసిన తక్షణ కర్తవ్యం అమరావతి అని చెప్పాం. రెండో అంశం పోలవరం. పోలవరం కూడా తక్షణమే కంప్లీట్ చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంటుంది. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏదైతే వదిలిపోయాడో, విధ్వంసం చేశాడో అవన్నీ సెటిల్ చేయాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు మీద ఉంది. నైపుణ్యానికి సంబంధించినటువంటి అవి కూడా పూర్తిగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడకుండా తమ పరిధిలో ఏ విధంగా మనం డెవలప్ అవుతాం అనేటువంటి చూసుకుంటూ తెలుగుదేశం ముందుకేస్తే ప్రజల్లో మంచి అభిప్రాయం రావడానికి, ఇంత భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలకు మీరు ఏ విధంగా న్యాయం చేస్తారనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రం యావత్తు ఈ జిల్లా ఆ జిల్లా అనకుండా ఈ యొక్క పార్టీకి, కూటమికి మద్దతు తెలిపి ఓట్లు వేయడం జరిగింది. ఎందుకు ఈ విధంగా జరిగిందంటే, ఇవి ల్యాండ్ టైటిల్ మీద సంతకాలు చేశాడు. అదేవిధంగా ఏదైతే ప్రియారిటీ ఉందో ప్రియారిటీ ప్రకారం పనిచేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, శాఖలను కూడా కేటాయించడం, ఇదంతా కూడా చక్క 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 జరిగిపోయింది. పరిపాలన మీద దృష్టి పెడుతూ అసెంబ్లీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా గతంలో జరిగినటువంటి.